హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ముందుగా అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ నుంచి పండగలు స్టార్ట్ అండి. నాగుల పంచమితోనే పండగలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ అని ఒకప్పుడు చెప్పేవారు మా అమ్మవారు అందరు కూడా. సో ముందంటే మా అమ్మ చెప్పేదండి, నాగుల పంచమి ఏ రోజు స్టార్ట్ అవుతుందో అదే రోజు అన్ని పండగలు వస్తాయని. బట్ ఈ మధ్యన కాలంలో కొంచెం తేడా కొడుతుంది. ముందైతే ఇవాళ ఫ్రైడే వచ్చింది కదా, అన్ని పండుగలు ఫ్రైడే వచ్చేవి. బట్ ఈసారి చూడాలి ఎలా వస్తాయో. సో ఇప్పుడే పని అయిపోయిందండి. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అవుతుంది. త్రీ ఓ క్లాక్ లేస్తే ఇప్పుడు పని అయిందనమాట. సో ఇప్పుడు పాలు పోయడానికి వెళ్తున్నాను. సో మీలో ఎంతమంది పాలు పోస్తారండి అంటే కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, ఉండదు అనమాట. ఉండే వాళ్ళు మట్టుకు ఈ పంచమికి పోస్తారు. సో పంచమి స్కిప్ అయిన వాళ్ళు మళ్ళీ చవితికి పోస్తారు. నాగుల చవితికి కూడా పోసుకోవచ్చు. అంటే ఇప్పుడు పోయని వాళ్ళు అప్పుడు పోసుకోవచ్చు అనమాట. సో ఇవాళనైతే చాలా పెద్ద ఎత్తున పోస్తారు నాగుల పంచమికి. సో నాది ఇప్పుడే వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో ఇవాళ శ్రావణ శుక్రవారం వచ్చింది కాబట్టి అమ్మవారికి కొంచెం సేమియా చేశాను. ఫస్ట్ శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం, మళ్ళీ ఫస్ట్ వారం వచ్చింది శుక్రవారం అని చెప్పేసి కొంచెం సేమియా చేశాను. అదే సేమియా తీసుకెళ్తున్నాను అనమాట. నథింగ్ బట్ ఏంటంటే ఏం లేదండి, జొన్న ప్యాలాలు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అండ్ స్వీటు. కొంతమంది అదేంటి మన మా అత్తమ్మనైతే ఏదో చేస్తుందండి, నాన్న బియ్యం పెట్టి బియ్యం గ్రైండ్ చేసి అలా షుగర్ వేసి చేస్తారు. బట్ నేను ఎప్పుడు చేయలేదన్నమాట. సో నేను తీసుకెళ్ళేది మట్టుకు ఇంతే అండి, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పాలు, మెయిన్ పాలు, ఆవు పాలు. బట్ ఇప్పుడు ఆవు పాలు దొరకట్లేదండి. సో ఏ పాలు దొరికితే అదే అన్నమాట. సో అంటే ఆవు పాల కోసం అని ముందైతే ఆవు పాల కోసం వెతికితే దొరికేవి, బట్ ఇప్పుడు చాలా కష్టంగా దొరుకుతున్నాయి. సో ఉన్న పాలతోనే అడ్జస్ట్ చేసుకోవడం అయిపోతుంది. సో చిన్న పాల ప్యాకెట్, కొబ్బరికాయ, ఇంతే అండి. ఇప్పుడే వెళ్తున్నాను పుట్ట దగ్గరికి. పుట్ట కూడా మాకు దగ్గర అనమాట. ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ అని ఉంది, ఆ యూనివర్సిటీ దగ్గరే పుట్ట అనమాట. సో మీకు అక్కడికి వెళ్ళి వీలైతే వీడియో తీసి చూపిస్తాను. ఇవాళ నా పూజ చూస్తారా? ఇదిగోండి నా పూజ అయిపోయింది. ఇదిగోండి మా అమ్మవార్లు రెడీ, పూజ అయిపోయింది. సో ఇక వెళ్ళి రావడమే అనమాట. సో శుక్రవారం అంటేనే ముంగిట్లో ముగ్గులు కదండి. ఇదిగోండి బాల్కనీలో ఇది జస్ట్ ఇలా వేసుకున్నాను అనమాట. ఇదిగోండి నేను తీసుకెళ్ళే పూజ సామాన్ ఇది అనమాట. కొబ్బరికాయ, ఇవి జొన్న ప్యాలలో అంటారు, స్వీటు, ఇదిగోండి పాల డబ్బా, ఇది పసుపు, కుంకుమ.
ఇదిగోండి నా కిచెను మొత్తం పొద్దున్నే లేచి క్లీన్ చేసేసుకొని ఇలా ముగ్గులు వేసుకొని, ఇది బాగుంది కదండి ముగ్గు, ఊరికే వేసాను, ఎంత కళ ఉట్టి పడుతుందో చూసారా. పట్టి పట్టి వేస్తే బాగుండదు, ఏదో అట్లా వేసేస్తే ఇంత కళ వచ్చిందనమాట ఈ ముగ్గుకి. చాక్ పీస్ ఉంది కదా చేతిలో అని చెప్పి వేసాను అనమాట. సో ఇదైతే రెగ్యులర్గా వేస్తాను. సో ఇది మా ఇంటి ఎంట్రన్స్ అనమాట. ఇలా మామిడి తోరణాలు పెట్టాను ఇవాళ. శ్రావణ శుక్రవారము ప్లస్ నాగుల పంచమి అన్ని కలిసి వచ్చాయి కదా అని చెప్పేసి. ఇదిగోండి గడప మీద ముగ్గు, ఇదిగోండి వాకిట్లో ఇలా జాజు పెట్టి ముగ్గు వేసుకున్నాను అనమాట ఇవాళ. ఇదిగోండి పూజ అంతా అయిపోయినాకనే వీడియో స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు పుట్టకు పాలు పోసేసి వద్దాం.
సో అయిపోయిందండి దర్శనం, చాలా హ్యాపీగా జరిగింది. అంటే మేమే ముందు ముందు కాబట్టి కొంచెం ఎవరు రష్ లేదనమాట. ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది, సెవెన్ ఓ క్లాక్ వెళ్ళాను, అది ఎట్లయినా ఎయిట్ అయిందనమాట ఇప్పుడు దర్శనం అయిపోయి వచ్చేసరికి. ఇవాళ శుక్రవారం కాబట్టి అక్కడ పసుబొట్లు కూడా చాలామంది ఇచ్చారు. ఇదిగోండి పసుబొట్లు, మామూలుగా అయినా కూడా పసుబొట్లు ఇచ్చుకుంటారు అక్కడ, ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి పసుబొట్లు కామన్ కాబట్టి అక్కడ పసుబొట్లు ఇచ్చుకుంటారు. సో అక్కడ ఏంటంటే ఈసారి స్పెషల్ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి పాటలు పెట్టారనమాట. రేడియోలా ఉంది దాంట్లో, అంటే ఆ పాట వింటూ కాన్సన్ట్రేషన్తోని ఓం సుబ్రహ్మణ్య స్వామి ఏ నమః అనుకుంటూ పాలు పోస పోసుకోవచ్చు అనమాట. అంటే మైండ్ వేరే విధంగా డైవర్ట్ కాకుండా దేవుడి మీదనే ఏకాగ్రతతో చేసుకోవచ్చు అనే ధ్యాసతో కూడా ఉండొచ్చండి. కానీ చాలా బాగుంది సార్ ఫెసిలిటీ. ఇంకొకటి ఇదిగోండి అక్కడ మిగిలిన పాలు, ఇదేంటంటే కొంచెం తీర్థంలాగా తీసుకోవడం. ఇంకోటి మా కొరట్ల సైడ్ ఏంటంటే ఇవాళ కండ్లు కడుగుతారండి. అంటే మనం ఆ పుట్టకు పాలు పోసి వస్తాం కదా, ఆ పాలల్లో ఒక పువ్వు వేసి ఆ పువ్వుతోని ఆడపడుచులు అన్నదమ్ముల కళ్ళు కడుగుతారు. కళ్ళు అయితే ఏంటి, దీనికి కట్నం కూడా ఉంటుందండి. అంటే కొందరి ఇళ్ళల్లో ఉంటుంది, అందరి ఇళ్ళల్లో ఉండదు. మాకేం లేదు, మా అమ్మ ఏంటంటే జస్ట్ పుట్టకు పోయి ఇట్లా కళ్ళు కడు కడిగిపించేది అందరికీ. సో జనరల్గా అయితే ఇది రాఖీ పౌర్ణమి కట్నం ఎలా తీసుకుంటారో దీనికి కూడా కళ్ళు కడితే కట్నం తీసుకునేవారు అప్పట్లో. మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు నాకు, బట్ మేమైతే కళ్ళు కడుక్కుంటాము. ఏంటంటే కళ్ళు కడిగితే ఏంటంటే దీన్ని కళ్ళు బ్రైట్గా అవుతాయి అంటారు. అంటే పుట్టకు పాలు పోసి వచ్చిన తర్వాత ఆ పాలతో మన కళ్ళు కడుక్కుంటే కళ్ళు బ్రైట్ అవుతాయి అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదండి. అంటే అన్నీ పాటిస్తున్నప్పుడు ఇది పాటిస్తే తప్పేముంది చెప్పండి. సో ఇదండి, నేను కొంచెం పుట్ట మీద ప్యాలలు కూడా తీసుకొచ్చాను. అది ఏంటంటే వినాయక చవితి రోజు నీలాపనింద తట్టు తప్పించుకోవడానికి వినాయకుడిని మిస్ అయ్యి చంద్రుని చూసినా ఈ ప్రసాదం తింటే మనకు నీలాపనిందలు తప్పుతాయి అన్నమాట. సో ఈ జొన్న ప్యాలాలన్నమాట. ఈ ప్యాలాలని వినాయక చవితి రోజు తినాలన్నమాట. వినాయక చవితి రోజు యాక్చువల్లీ చందమామ చూడొద్దు కదా, సో ఈ ప్యాలాలు దీన్ని చూస్తే తప్పులేదంటారు. మేము చూడందే బెటర్ అండి. అంటే చూస్తే కూడా ఇది తింటే సరిపోతుంది. ఇది వినాయక చవితి వరకు దాచిపెట్టాలి ప్రసాదం. సో ఇదండి, వాకిట్లో మూడు ఐదు రాళ్ళు పెట్టేసుకున్నాను ఎంట్రన్స్లో. సో ఇదండి ఇవాళ వీడియో. చూస్తుండగానే సంవత్సరాలు సంవత్సరాలు నెలలు నెలలు గడిచిపోతూ ఉన్నాయండి. మొన్న మొన్నే వినాయక చవితి, మొన్న మొన్నే నాగుల చవితి పోయింది అనిపిస్తుంది. బట్ మళ్ళీ ఇవాళ కూడా నాగుల చవితి అయిపోయింది. పూజ చేసుకున్నామా కథం, ఆ డే కంప్లీట్. ఎందుకంటే మెయిన్ పుట్టలో పాలు పోసి వచ్చేంత వరకే కదా మనకు, అందుకని. సో ఇదండి ఇవాళ వీడియో. సో మీ దగ్గర సాంప్రదాయం ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా? Thank you.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇదిగోండి, ఇలా పాలల్లో పువ్వు వేసి పువ్వుతోని కళ్ళు కడుగుతారనమాట మా దగ్గర. ఇదో సాంప్రదాయం. నాగుల పంచమి రోజు కళ్ళు కడగడం అన్నమాట. ఇది తీర్థము, ఇది కళ్ళు కడగడానికి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. ఇది ప్రసాదం. నీలాపనిందలు తప్పడానికి పుట్ట మీది ప్యాలాలు. ఇది వినాయక చవితి రోజు తినేది. మీలో ఎంతమంది పుట్టకు పాలు పోస్తారండి? అంటే చాలామంది పోయారట, ఎందుకో మరి ఐడియా తెలియదు నాకు. అట్మాస్ఫియర్ భలే ఉందండి, వర్షం పడి బంద్ అయ్యి భలే అంటే భలే ఉంది. సో మీలో ఎంతమంది పాలు పోస్తారండి? చాలామంది అయితే పోస్తారు, కొంతమందికి ఆనవాయితీ లేదు అంటారు. మాకైతే నేను చిన్నప్పటి నుంచి పోస్తూనే ఉన్నాను, మా అమ్మ వాళ్ళ సైడ్ నుంచి కానీ అత్తమ్మ వాళ్ళ సైడ్ నుంచి కానీ ఎవరైతే ఇంతవరకు స్కిప్ చేసింది లేదనమాట. సో మా దగ్గర ఏంటంటే పుట్టకు పాలు పోసింది వచ్చిన తర్వాత ఒక ఐదు రాళ్ళు తీసుకొచ్చి పెడతాము. ఎందుకు అంటే పాము వచ్చి చూస్తుందంట. అంటే అది జస్ట్ దాన్ని ఏమంటారు, పెద్దలు చెప్తారు కదా చందమామ కథల్లాగా అలా అనమాట. ఏంటంటే నాకు ఏ ఇంట్లోంచి పాలు పోసిండ్రు, ఏ ఇంట్లోంచి పాలు పోయలేదని చెప్పి వచ్చి చూసుకుంటుందంట. అలా బండలు ఉంటే ఓహో వీళ్ళు నా ఇంట్లోకి వచ్చి పాలు పోసిండ్రు అనేది అనుకొని వెళ్తుందంట. సో అలా అని మా అత్తమ్మ చెప్పింది నాకు అప్పుడెప్పుడో. సో అదే పాటిస్తూ ఉన్నా అనమాట. సో పాము వస్తుందా చూస్తుందా తెలియదు కానీ మనం కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కదా, పద్ధతులు, అవి పాటించుకుంటూ పోతే తప్పులేదు కదండి. ఏదో పెద్దవాళ్ళు మన మంచి మన మంచి కోసమే చెప్తారు కదా. సో వాటిని అయితే ఖచ్చితంగా పాటిస్తూనే ఉంటాను, పాటించుతాను కూడా. సో మీరు కూడా ఏదైనా ఉంటే మటుకు ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వడానికే ట్రై చేయండి. ఏదైనా మన మంచి కోసమే చెప్తారు పెద్దవాళ్ళు ఏది చెప్పినా కానీ. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.